నా పేరు swarupa అండి. వెనకటికి batukamma గురించి ఒక story ఉండింది. జస్ట్ ఆ story చాలా క్లుప్తంగా చెప్తాను. వెనకటికి ఒక రాణి, రాజు ఉండేవాళ్ళు. వాళ్ళకి ఏడుగురు కొడుకులు, ఒక కూతురు ఉండేది. ఏడుగురు కొడుకులు పెళ్ళిళ్ళు చేసి, కూతురు పెళ్ళి కూడా చేసి, వాళ్ళు పెళ్ళైన తర్వాత కాశీకి వెళ్తారు. కాశీకి వెళ్తూ అన్నదమ్ములకు చెప్తారు, పాపను బాగా చూసుకో, కూతుర్ని బాగా చూసుకోమని చెప్తారు. batukamma నవరాత్రులాగా ఆ అమ్మాయికి గౌరీ పూజ చేయాలని ఉంటుంది. ముందు ఆరుగురి వదిలిని అడుగుతుంది, బంగారు చీర, రవిక, కంకణాలు అవన్నీ కావాలని. వాళ్ళు ఎవరు ఇవ్వరు. లాస్ట్ ఏడో వదినని అడుగుతుంది. ఆవిడ అవన్నీ ఇచ్చి దానికి పసుపు కుంకుమ ఏమీ అంటొద్దు, కంకణాలు సొట్టబోవద్దు అని చెప్తుంది. అని ఇచ్చి ఆ కండిషన్ పెట్టి ఇస్తుంది. ఆమె ఆ చీర అవన్నీ నగలు ధరించి పూజకు వెళ్ళిన తర్వాత అక్కడ పసుపు కుంకుమ కంపల్సరీ రాసుకోవాలని చెప్తారు. కాళ్ళకి బొట్టు, ఈ లోపల చీరకు అంతా అంటుతుంది. ఆమె పూజ అయిన తర్వాత వదిన దగ్గరికి వెళ్ళి, వదిన నీ చీర తెచ్చానగా ఆమె అక్కడ ఉన్న హ్యాంగర్కి వెయ్యి అని అంటుంది. తను తను వేసి వెళ్ళిపోతుంది. తర్వాత తను వెళ్ళిపోయిన తర్వాత ఆ చీర చూడగా దానికంతా పసుపు కుంకుమ కంకణాలన్నీ సొట్టలు పోయి ఉంటాయి. ఈ లోపల ఆమె హస్బెండ్ వస్తాడు. వచ్చి ఏమైంది అలా ఉన్నా అంటే, మీ చెల్లెలు ఇలా చేసింది, నా చీర తీసుకెళ్ళి అంతా పసుపు కుంకుమ అంటించింది, సో ఆమెను చంపి ఆమె బ్లడ్ నాకు బొట్టుగా పెడితే కానీ నేను శాంతించను అంటుంది. ఆయన సద్ది మూట కట్టుకొని అడవికి వెళ్ళి అక్కడ ఒక ఫస్ట్ ఒక కాకిని గ్రద్దని చంపి ఆ బ్లడ్ తెచ్చి ఆమె బొట్టుగా పెడతాడు. సో ఈ ఊర్లో ఈమె పొద్దున్నే లేచి బిందె పట్టుకొని నీళ్లు తేవడానికి బావి దగ్గరికి వెళ్ళక అక్కడ అమ్మలక్కలందరూ, ఈమె ఇంత ఉన్నతమైన కోడలు, ఈమె గ్ర గ్రద్ద బ్లడ్ బొట్టు పెట్టుకుంది ఏంటి అంటారు. ఈ లోపల తన ఇంటికి వచ్చి హస్బెండ్ చెప్పి, నాకు మళ్ళీ నాకు చాలా ఇదిగా ఉంది, నేను అస్వస్థగా ఉన్నాను, నేను నాకు మళ్ళీ మీ చెల్లెలి బ్లడ్ ఆమెను చంపి బ్లడ్ బొట్టుగా పెట్టుకోవాలి అని ఉందంట. ఆయన మళ్ళీ అడవికి వెళ్ళి ఒక కుందేలుని చంపి బ్లడ్ తెస్తాడు. ఆ బ్లడ్ తను బొట్టుగా పెట్టుకుంటుంది. మళ్ళీ సేమ్ అదే విధిగా ఆమె బిందెలో నీళ్లు తీసుకురావడానికి ఊరికి వెళ్ళి బావి దగ్గరికి వెళ్ళి వెళ్తుండగా అమ్మలక్కలందరూ చూసి, నిన్న గ్రద్ద పెట్టు బొట్టు పెట్టుకున్నావు, ఇవాళ కుందేలు బ్లడ్ బొట్టు పెట్టుకున్నావు అనగా మళ్ళీ ఆమె ఇంటికి వెళ్ళి మళ్ళీ హస్బెండ్తో నాకు మీ చెల్లెలి బ్లడ్డే కావాలి అంటుంది. ఈ లోపల అతను మళ్ళీ వాళ్ళ చెల్లెల్ని అడవికి తీసుకెళ్ళి ఒక చెట్టు కింద పడుకోబెట్టి ఫస్ట్ ఆమెను సూదితో కొడతాడు, ఆమె చావదు. ఆ దబ్బడంతో కొడతాడు, చావదు. తర్వాత కత్తితో కొడతాడు, చస్తుంది ఆమె. ఆ బ్లడ్ తీసుకెళ్ళి ఆమెకు బొట్టుగా పెడతారు.
ఊళ్ళో అందరూ అంటారు, ఏంటి మీ ఆడపడుచు బొట్టు పెట్టుకున్నావు అని అంటారు. ఈ లోపల ఆ అమ్మాయి, అక్కడ చనిపోయిన అమ్మాయి ఒక అడవిలో పూల తోటగా మారుతుంది. ఆమె అవయ అవయవాలన్నీ పూల తోటగా మారుతాయి. ఈ లోపల వాళ్ళు కాశీకి వెళ్ళిన రాణు రా రా- రాజు రాణి వాళ్ళు తోలో వస్తుండగా పూల తోట చూసి పూలను తెంపుతుండగా పూ ఆ పూలు మాట్లాడతాయి, నన్ను ముట్టుకోకండి, మీ అన్న వదిన నన్ను చంపారు అది చెప్తుంది అనమాట. వాళ్ళకి ఆశ్చర్యం అవుతుంది, ఏంటి పూలు మాట్లాడుతున్నాయని. ఇంటికి వెళ్ళి అందరినీ తీసుకొస్తారు. అందరి చేత పూలు తెంపడానికి ట్రై చేస్తారు. అందరు ఆమె అదే మాట చెప్తుంది. లాస్ట్కు ఏడో అన్న అదిన వచ్చేసరికి, నన్ను తాకకండి, మీరు మలినమైపోతారు, మీరే కదా నన్ను చంపింది అంటారనమాట. ఈ లోపల తల్లిదండ్రులు బాగా మ్, బాధతో ఉండి పార్వతీ పరమేశ్వర పూ- పూజ చేస్తారు, వేడుకుంటారు, మా అమ్మాయి మళ్ళీ మాకు కావాలి అని. వాళ్ళు ఇంకా dasara నవరాత్రులు వస్తాయి కదా, అప్పుడు గౌరీదేవిని పూజ చేయండి, మీ అమ్మాయి మీకు బతుందంటే వాళ్ళు శ్రద్ధతో పూజ చేస్తారు. ఆ అమ్మాయి పదహారేళ్ల బాలికగా వస్తుంది. అప్- అందుకే అందరూ పూల batukamma అని కూడా అంటారు. అందుకే ఆమె బతికింది కాబట్టి batukamma అని అంటారు. అది ఈ విశిష్టతను రాబోయే తరం వాళ్ళు కూడా తెలుసుకుంటారని ఆశిస్తాను. Please watch and subscribe roundup T V.